ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు సహస్రకోటి వందనములు సమర్పిస్తూ భగవాన్ బాబా వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మాచర్ల ప్రాంతంలో స్వామివారి వైభవం ఎలా ప్రారంభమైంది అనే విషయాన్ని నాకు తెలిసిన మేరకు ఈ వీడియోలో తెలియజేయటానికి ప్రయత్నిస్తాను. మాచర్ల ప్రాంతంలో వెల్దుర్తి గ్రామంలో 1960లో డాక్టర్ దివి రంగనాథాచార్యులు గారు ప్రజలకి వైద్య సేవలు అందిస్తూ నిస్వార్థంగా డబ్బుతో నిమిత్తం లేకుండా చేసేవారు. వారు స్వామిని దర్శించాలనే ఉద్దేశంతో 1960లో ఏలూరు స్వామి పర్యటనలో వారిని దర్శించటం, అక్కడి నుంచి స్వామివారి ఫోటోలు తెచ్చుకోవటం, ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి యొక్క లీలల్ని అందరికీ తెలియజేయటం, గ్రామ ప్రజలందరినీ కూడా స్వామి సంస్థలోకి రావటానికి ప్రయత్నం చేయటం, తర్వాత భజనలు అనేక కార్యక్రమాలు నిర్వహించటం, వాటితో పాటు సేవా శిబిరాన్ని కూడా 1965లో జైపూర్ వారి కృత్రిమ అవయవాలు 25 మంది కావలసిన వారికి సత్యసాయి సేవా సమితి ద్వారా అందజేయటం జరిగింది. డాక్టర్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి సేవలోనే ఉన్నారు. అందరూ స్వామి భక్తులే. వారి కుమార్తెలు ఇద్దరూ అనంతపురం మహిళా డిగ్రీ కాలేజీలో చదువుకొని ఉన్నారు. వారి కుమారుడు దివి చతుర్వేది గారు ఇప్పటికి కూడా ప్రశాంతి నిలయంలో వారు వార్డెన్గా వారి సేవలు కొనసాగిస్తూ ఉన్నారు. డాక్టర్ త్రివేది గారు వెల్దుర్తి గ్రామంలో సత్యసాయి సేవా సమితి కార్యక్రమాలని భజన మండలి ద్వారా అందిస్తున్నారు. వారికి మాచర్లతో కూడా మంచి అనుబంధం, సంస్థ వాళ్ళకి అనుబంధం ఉంది. ప్రతి ఆదివారం వారు మాచర్లలో వైద్య సేవలు అందిస్తూ ఉండేవారు. ఈ క్రమంలో చాలామంది పెద్దలు వారికి పరిచయం కావటం, వారందరూ కూడా స్వామి కార్యక్రమాల్ని, స్వామి ఆశయాల్ని, స్వామి లీలల్ని చర్చించుకోవటం. ఇక్కడ కూడా 1960 నుంచే స్వామి కార్యక్రమాలు ప్రారంభమైనవి మాచర్లలో. అప్పట్లో శ్రీ ఖమ్మంపాటి విష్ణుమూర్తి గారు, ప్రముఖ నాపరాయి వ్యాపారి, స్వామి సంస్థతో అనుబంధం ఉంది. తర్వాత తెలుగు పండితులు శ్రీ సత్యనారాయణరాజు గారు, ఎం వెంకట్రావు గారు పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగం చేస్తూ వీరందరూ కూడా సత్యసాయి సేవా సమితిలో ప్రముఖ పాత్ర వహిస్తూ మాచర్ల రైల్వే స్టేషన్ రోడ్లో ఒక చిన్న ఇల్లు తీసుకొని, అద్దెకు తీసుకొని వారు నిత్య భజనలు, వెంకట్రావు గారు వారి సతీమణి ప్రతిరోజు ఎవరు వచ్చినా రాకపోయినా వారు నిత్య భజనలు నిర్వహించేవారు. వారు ఆ రోజున ప్రారంభించిన నిత్య భజనలు మాచర్ల సత్యసాయి సేవా సమితి సాయి మందిరంలో ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. వారు నిత్య నగర సంకీర్తన చేసేవారు, పాదుకా పూజలు చేసేవారు, ప్రతి నెల నారాయణ సేవ చేసేవారు, ప్రత్యేక పూజలు, ప్రత్యేక పర్వదినాలు, గురు పౌర్ణిమ, స్వామివారి పుట్టినరోజు, ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తూ ప్రతి శివరాత్రికి సత్రశాల మహాక్షేత్రంలో మజ్జిగ చలివేంద్ర సేవలు కూడా వారు చేస్తూ వచ్చారు. 2000 సంవత్సరంలో శ్రీ వెంకట్రావు గారు స్వామిలో ఐక్యం కావటం జరిగింది. తర్వాత సత్యసాయి సేవా సమితి కన్వీనర్గా శ్రీ నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సాయిరాం.